చనిపోయే మొక్కను సైతం కూడా మనం ఈజీగా బతికించుకోవచ్చు ఆర్గానిక్ ఫర్టిలైజర్స్లో. వాటిలో మనకి సంజీవని లాంటి గుణాలనేవి ఉంటాయి. ఒక మొక్క హెల్దీగా లేకపోవడం, ఒక మొక్క ఎదగడానికి చాలా టైం తీసుకోవడం జరుగుతూ ఉండిద్ది. అలాంటప్పుడు మనం డబల్ కేర్ అనేది తీసేసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్న విధంగా అందమైన పువ్వులతో ప్రతిరోజు నందనవనం కలకలలాడుతూ ఉండాలంటే మీరు మోస్ట్లీ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి ఇస్తూనే ఉండాలి. అందులో భాగంగా ఏ మొక్కకైతే మనము ఒక ఆర్గానిక్ ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత వాటి మొక్క ఎదుగుదల ఏ పర్సంటేజ్లో ఉంది అనేది చూసుకొని అటువంటి ఫర్టిలైజర్ని మనం రిపీట్ చేస్తూ ఉండాలి. అలాంటప్పుడే మన మొక్కలు అనేవి హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. ఇక్కడ మీరు చూస్తున్నట్లుగా అందమైన ఫ్లవర్స్ని తీసుకోగలుగుతారు. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మనకి మనం పెంచే ఒక గార్డెన్కి సంబంధించి పూల మొక్కలు, ఆకుకూర మొక్కలు, అదేవిధంగా పండ్ల మొక్కలు, ఏ మొక్కలకైనా కూడా అవి హెల్దీగా గ్రోత్ అవ్వాలి అంటే వాటికి తగ్గట్టు మనం ఫర్టిలైజర్స్ అనేవి ఇస్తూ ఉండాలి. ఇక్కడ మీరు చూస్తున్న విధంగా ఆకులు అనేవి కొంచెం డిఫరెంట్ అవ్వడం జరిగింది. ఇలా డిఫరెంట్ అయ్యాయి అనేసి నేను పక్కన పెట్టేసి వదిలేసాను అనుకోండి, ఇలా అందంగా మొగ్గలనేవి రావు. ఇలా మొత్తం చిన్న చిన్న బ్రాంచెస్ అనేవి, సైడ్ బ్రాంచెస్ అనేవి రావు, ఇలా ఫ్లవర్స్ అనేవి రావు. కాబట్టి మనకి అలాంటి ఆకులు చేంజెస్ కనిపిస్తున్నాయి అంటే వాటికి తగ్గట్టు మనం కేర్ తీసుకోవాలి. వాటికి తగ్గట్టు నేను తీసుకున్న కేర్ ప్లస్ నేను రెగ్యులర్గా ఇచ్చిన ఫర్టిలైజర్ గురించి మీతో షేర్ చేస్తాను. ఎలాగైతే గ్రోత్ అవ్వని మొక్క ఇంత అందంగా ఫ్లవరింగ్ ఇచ్చిందో, అదేవిధంగా గ్రోత్ అయ్యే మొక్కలు ఇలా అందంగా ప్రతిరోజు కూడా ఫ్లవర్స్ అనేవి ఇస్తాయి. ఇంకో అద్భుతం మీరు ఇక్కడ చూడవచ్చు. చూడండి, ఎంత పెద్ద సైజులో ట్విన్స్ లాగా ఎంత అద్భుతంగా వచ్చేస్తున్నాయో. ఇలాంటి ఫ్లవర్స్ 2-3 రావడం చాలా రేర్ అందరికీ. అది ఒక్కటి మన నందనవనంలో మాత్రమే, మన నజారా వ్లాగ్స్లో మాత్రమే మీకు కనిపిస్తాయి. ఇలా రావాలంటే ఈరోజు మీకు super special fertiliser NPK plus చాలా రకాల 108 కానివ్వండి, 300 కానివ్వండి, పోషక గుణాలు ఎలాగైతే మనకి బీట్రూట్స్లో, మునగాకులో ఉండడం జరుగుతాయో అటువంటి ఫర్టిలైజర్స్ చాలా మైక్రో ఆర్గాన్స్ మన సాయిల్ భాగంలో మైక్రో ఆర్గాన్స్ ఏర్పడడానికి, మైక్రో న్యూట్రిషన్స్ సారీ అవి ఏర్పడడానికి చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతాయి. సో అంటే సూక్ష్మజీవులు అలాంటివి మన మొక్కల సాయిల్ భాగంలో ఉండడం వల్ల మొక్క ఎదుగుదలకి చాలా మంచిగా దోహదపడతాయి. అలాంటి టైప్ ఆఫ్ ఫర్టిలైజర్ని నేను ఒక అన్హెల్దీ మొక్కకి ఇవ్వడం జరిగింది, ప్లస్ హెల్దీ మొక్కలకి ఇవ్వడం జరిగింది. ఇలా ఇవ్వడం వల్ల ఎంత అద్భుతంగా వచ్చాయి. ప్లస్ మీరు అన్హెల్దీ మొక్క మీరు స్టార్టింగ్ చూశారు, దాన్ని కూడా ఎంతో అందంగా మనం పెంచుకోగలిగాము. చూసారు కదా. సో లేట్ చేయకుండా ఫర్టిలైజర్ ఏంటో మీతో షేర్ చేస్తాను. ఫర్టిలైజర్ చూసేటప్పుడు వీడియోని స్కిప్ చేయొద్దు. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయకుండా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, సరేనా? ఫర్టిలైజర్ ఇది. ఈ ఫర్టిలైజర్ వచ్చేసి ఇందులో డైల్యూట్ ప్రాసెస్ లేదు, ఏమీ లేదు. నార్మల్గా ఫర్టిలైజర్ ఇంతే. ఇటువంటి ఫర్టిలైజర్ని మన మొక్కలకి ఇవ్వాలి. అలసందలు తెలుసు కదా, ఎర్రటి అలసందలు. ఆ వాటర్ అంటే నానబెట్టిన వాటర్, ఉడకబెట్టిన వాటర్ కూడా మీరు తీసేసుకోవచ్చు. ప్రివ్యూస్ ఒక 2-3 మంత్స్ బ్యాక్ ఈ వీడియో గురించి మీతో షేర్ చేయడం జరిగింది. ఒకసారి ఆ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్ కూడా మీరు యూజ్ చేయండి, ఓకేనా? అండ్ ఫర్దర్గా ఇలా కూడా మీరు ఇవ్వచ్చు. దీనివల్ల మీరు ఆ వీడియోలో ఎంత సక్సెస్ చూశారో, అంటే పువ్వులు ఎంత అద్భుతంగా వచ్చి ఉన్నాయో, ఇప్పుడు మీరు చూస్తున్న దానికి డబల్ రేట్ సక్సెస్ అనేది ఉండింది, ఓకేనా? జస్ట్ నార్మల్గా మనకి అలసందలు అనేవి మన హ్యూమన్ బాడీస్కి ఎంతో పోషక గుణాలని అందిస్తాయి. అలాంటి వాటర్ని, వేస్టేజ్గా వచ్చే వాటర్ని మన మొక్కలకి ఇవ్వడం వల్ల ఎంతో అందంగా పువ్వులు అనేవి హెవీగా రావడం జరిగిద్ది. చూస్తున్నారా ఇక్కడ ఎంత అద్భుతంగా ఉన్నాయో, హెవీగా ఉంది. అంటే దాని బరువుకి మొక్క అనేది వంగిపోవడం జరిగింది. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో ముద్ద మందారాలు. సో ఇలా రావడం జరుగుతాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను దూరం నుంచి చూపిస్తున్నాను. ఇలా అందంగా వచ్చేస్తాయి. నార్మల్గా అలసందల్ని నైట్ నానబెట్టేసాను. నానబెట్టేసి మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్కి ఆ అలసందల్ని తీసేసుకున్నాము. దాని నుంచి కడిగిన వాటర్ ఓన్లీ 2 టైమ్స్ కడిగిన వాటర్ మాత్రమే ఇది. ఈ వాటర్ని తీసేసుకున్నాను. ఇప్పుడు ఈవినింగ్ టైం మన మొక్కలకి ఇచ్చేయడం జరుగుతుంది. అంతే, ఇందులో డైల్యూట్ ప్రాసెస్ చేయొద్దు. మీకు ఏమైతే ఒక అన్హెల్దీ మొక్క మీ నందనవనంలో గ్రోత్ అవుతుంది అంటే తప్పకుండా మీరు ఈ వాటర్ని ఇవ్వండి. కంటిన్యూస్లీ ఇవ్వచ్చు, నో ప్రాబ్లం. ఇందులో ఎన్నో రకాల న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి ఉండడం జరుగుతాయి. కాబట్టి మొక్క ఎదగడానికి, అందంగా హెల్దీగా ఎదగడానికి మంచిగా హెల్ప్ఫుల్ అవ్వడం జరిగిద్ది. ఇక్కడ మనం 1 కప్ ఆఫ్ వాటర్ వేసాము. టోటల్ వాటర్ మనం సాయిల్ భాగం పీల్చేసుకుంది. అది మన మొక్క గ్రోత్ అవ్వడానికి ఎన్నో రకాలుగా సహాయపడిద్ది, ఓకేనా? సో ఇలా ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉన్నాయో. జస్ట్ 1 కప్ వాటర్ని 2 డేస్కి ఒకసారి కానివ్వండి, రెగ్యులర్గా కానివ్వండి, వీక్లీ వన్స్ మీకు ఈ వాటర్ ఎప్పుడైతే అవైలబుల్గా ఉండిద్దో అప్పుడు కంపల్సరీగా ఇచ్చేసేయండి హెల్దీ మొక్కలకి. ప్లస్ అన్హెల్దీ మొక్కలకి కొంచెం ఎక్కువ కేర్ అనేది తీసేసుకోండి. చూస్తున్నారు కదా, ఇవి అలసందలు ఇలా ఉంటాయి. సో తెలియని వాళ్ళకి చెప్తున్నాను, మోస్ట్లీ అందరికీ తెలుసు, కొంతమందికి మాత్రం తెలియకుండా ఉంటాయి.
వాళ్ళ కోసం అనేది చూపిస్తున్నాను. చూసారా, ఇలా ఉండడం జరిగిద్ది. వీటిని డైలీ ఇవ్వండి, ప్లస్ 2 డేస్కి ఒకసారి కూడా ఇవ్వచ్చు, సరేనా? ఇలా మన మొక్కలకి ఈ ఫర్టిలైజర్ని ఇచ్చేద్దాము. చూడండి ఎంత అందంగా గ్రోత్ అవ్వడం జరిగింది. చూసారా, ఇది సడన్గా డల్ అవ్వడం జరిగింది. దీన్ని మీరు ప్రీవియస్ వీడియోస్లో చూసుకున్నట్లయితే చాలా హెల్దీగా ఉండేవి. తర్వాత తర్వాత మనకి ఈ ఆకులు అనేవి చేంజెస్ వచ్చాయి. ఆకుల్ని కట్ చేసి మొత్తం చేయడం వలన ఇవన్నీ కూడా మొగ్గలు హెల్దీగా వచ్చేసాయి. అదేవిధంగా ఫ్లేవర్ ఎలాగైతే ఫ్లేవర్ ఉందో దానికన్నా పెద్ద సైజులో రావడం జరిగింది. సో ఇంకొక విషయం ఏంటంటే, మనం ఓన్లీ ఫర్టిలైజర్ ఇవ్వడమే కాదు, మనకి మొక్క అన్హెల్దీగా రెడీ అవుతుంది అంటే దానికి ఓన్లీ ఫర్టిలైజర్స్ ఇచ్చేసి మనం గ్రోత్ చేయడం కాదు. ఏమైతే లీవ్స్ ఉన్నాయో అవన్నీ తీసేసేయాలి. ఎక్కడైనా పెస్ట్ ఉంటే పెస్ట్ని తీసేసేయాలి, మొత్తం క్లీన్ చేయాలి. క్లీన్ చేసేసిన తర్వాత మాత్రమే ఈ ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉండాలి. అప్పుడే రిజల్ట్ అనేది అద్భుతంగా వచ్చిద్ది. మనకి ఒక మొక్క డల్ అయిపోతుంది, మనం ఫర్టిలైజర్స్ ఇచ్చేస్తే పక్కన చిగుళ్ళు వస్తాయి. ఆ చిగుర్లకి కూడా పక్కన ఏవైతే అన్హెల్దీ ఆకులు ఉంటాయో ఆ ఆకుల్ని అట్రాక్ట్ చేయడం జరిగిద్ది. తద్వారా మనకి చిగుర్లు వచ్చినవి కూడా అన్హెల్దీగా అయిపోతాయి. సో కాబట్టి డిప్ కటింగ్ చేయండి. కటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం కట్ చేస్తేనే సైడ్ బ్రాంచెస్ ఎక్కువగా రావడం జరుగుతాయి. ఇలా అందంగా ఫ్లవర్స్ అనేవి వస్తాయి, ఎటువంటి పెస్ట్ లేకుండా, సరేనా? సో మీరు తప్పకుండా ఈ అలసందల వాటర్ ఫర్టిలైజర్ని యూజ్ చేయండి. ఎవరికైతే ఇప్పటి వరకు మొగ్గలు రాకుండా హెల్దీ మొక్క వస్తుంది, దానికి మొగ్గలు రావట్లేదు అని ఎవరికైతే ఉన్నట్లయితే వాళ్ళు కూడా ఈ ఫర్టిలైజర్ని యూజ్ చేయొచ్చు. అప్పుడు మీకు హెల్దీగా మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోతాయి. మొగ్గలు రావాలి అంటే ముందుగా మనకి చెట్టు అనేది హెల్దీగా ఉండాలి. హెల్దీ తర్వాత మొగ్గలు అనేవి కంపల్సరీగా వస్తాయి. ఎటువంటి మొక్కకైనా కూడా మొగ్గలు అనేవి వచ్చేస్తాయి, సరేనా? హెల్దీగా ఉండాలి ఆ మొక్క మొత్తం కూడా. మీరు అది చూసుకోకుండా మాకు మొగ్గలు రావట్లేదు మొగ్గలు రావట్లేదు అంటున్నారు. ముందు మొక్క భాగం మొత్తాన్ని కూడా చూడండి, సరేనా? సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్స్ ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఏదో ఒక వీడియోలో మీతో ప్రతి వీడియోలో ప్లస్ ఏదో ఒక వీడియోలో మీ కామెంట్స్కి ఆన్సర్ అనేది ఇవ్వడం జరిగింది, సరేనా? సో పువ్వులు ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. సో ఫైనల్గా మన ఫ్లవర్స్ని చూపిస్తాను రండి.
చూసారా? ఈ అద్భుతాన్ని మీరు తప్పకుండా చూడాల్సిందే. వైట్ అండ్ పింక్ ఫ్లవర్స్ బాగున్నాయి కదా చాలా. ఇదిగోండి చూసారా? ఇంకా మన హైలైట్ ఫ్లవర్ ఇది వచ్చేసి. ప్లస్ ఇది చాలా హెవీగా చాలా బలంగా ఉంది ఈ ఫ్లవరు. చూడండి ఎంత పెద్ద సైజులో ఉందో ఇది. దానికి తగ్గట్టు కలర్ కూడా చాలా అందంగా ఉంది. దూరం నుంచి చూపిస్తాను చూడండి. ప్లస్ ఇక్కడ చూసారా ఎంత అద్భుతంగా ఉందో. దీని సైడ్ చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో, అద్భుతంగా ఉన్నాయి కదా. ఇటు సైడ్ ఉన్న పింక్ ఫ్లవర్ చెట్టు. మళ్ళీ కలుద్దాం.